మేము గుంటూరు నుంచి వచ్చాము.
ఎట్లా వచ్చారు?
ఆహ్, ఎనిమిది కిలోమీటర్లు.
చెప్పండి, ఎలా అనిపించింది మీకు? ఇప్పుడు అంటే విజయవాడ నగరంలోకి ఎంటర్ అయిన కాడ నుంచి ఇప్పుడు వరకు వరకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఆ! పోలీసులు అందరూ బానే చూసారు. బానే ఆహ్, ఆహ్, సహకరిచ్చారు. ఆహ్, మాకు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేటప్పుడు దారిలో ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఇంకా నడుచుకుంటూ వచ్చాం కాబట్టి అమ్మ దయ. అమ్మ మీద భారంతో మేము ఇంకా దాకా నడుచుకుంటూ రావాల్సొచ్చింది.
గిరి ప్రదక్షిణ కూడా చేశారమ్మా? గిరి ప్రదక్షిణ చేశారా?
ఆ! గిరి ప్రగి గిరి ప్రదక్షిణ చేశాము.
ఓకే. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుంటారు కదా, ఏమి కోరుకుంటారు?
అందరూ బావుండాలి. విజయవాడ పోయినసారి బాగా వరదొచ్చి బాగా ఇబ్బంది జరిగింది గదా! అలా ఏం కాకుండా అందరూ బాగుండాలి. మా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి.
అంటే భక్తుల పట్ల కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది? ఎందుకంటే ఈ యొక్క అరేంజ్మెంట్స్ అన్నీ కూడా, వసతులు ఎలా అనిపిస్తున్నాయి?
బావున్నాయి. దారి పొడుగుతూ పోలీసులు గానీ, వాటర్ బాటిల్స్ కానీ, టాబ్లెట్స్, మెడిసిన్ అంతా బానే ఫ్రీగానే వాష్‌రూమ్స్ కానీ అన్నీ బానే ఉన్నాయి. ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే. ఎక్కడ నుండి వస్తున్నారు? ఏంటి మీ పేరు?
గుంటూరు నుంచి. సేమ్ ఒకే ఫ్యామిలీ.
గుంటూరు. ఓకే.
ఒకే ఫ్యామిలీ. అంతా ఇక్కడ అంతా బావుంది. మేము వచ్చే దారిలో ఎటువంటి ఇబ్బంది పడలేదు. మెడికల్ క్యాంప్స్ గానీ, ఫ్రీ వాటర్ బాటిల్స్ గానీ, ఫ్రీ వాష్‌రూమ్స్ గానీ అన్నీ నీట్‌గానే ఉన్నాయి.
ఓకే, పోలీసు వారి సహకారం ఓకేనమ్మా?
ఆ! అంతా బానే ఉంది.
ఓకే. దర్శించుకుంటారు కదా, ఎందుకంటే చాలా వరకు కూడా వాటర్ బాటిల్స్ మొదటగా ఇస్తున్నారు ఇప్పుడు, అలాగే టాయిలెట్స్ అవన్నీ కూడా ఎట్లా అనిపిస్తుంది?
అన్నీ నీట్‌గానే ఉన్నాయి. అందరూ అన్నీ మంచిగానే చూసుకున్నారు.
నీట్గానే ఉంది.
వచ్చే లైక్ పోలీసులు గానీ, వాటర్ బాటిల్స్ ఇవ్వడం గానీ, మెడికల్ క్యాంప్ గానీ, అన్ని మెడిసిన్స్ కరెక్ట్‌గానే ఇచ్చారు.
ఈ ఈ దీక్ష పూనడం ఇది మొదటిసారమ్మా, అంతకుముందు కూడా?
ఆ! ఫస్ట్ టైమ్ ఇది. నేను ఫస్ట్ టైమ్ ఏసుకో హ్మ్.
ఓకే. ఓకే.
ఎస్ నేను ఎస్ఆర్ఎం కాలేజ్‌లో చదువుతున్నాను.
ఎలా అనిపిస్తుంది మొదటిసారి దీక్ష పూనారు, మరి అమ్మవారి దర్శించుకోవడం వచ్చారు, విరుముడి ఆ విరమణ కూడా అంటే అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది? మా అమ్మవారిని కూడా ఏం కోరుకుంటారు?
చాలా బావుంది. ఇంక నా ఫ్యూచర్ స్టడీస్ ఇంకా బావుండాలని కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ బావుండాలి చాలు. ఇంకెవరి ఎవరి గురించి నాకెందుకు, నా గురించి నేను బావుంటే చాలు. స్వార్థమైనా పర్లా.
ఓకే.
అంతే.
ఓకే. అమ్మ చెప్పండి, ఎక్కడ నుండి వస్తున్నారు?
నేను గుంటూరు నుంచి వస్తున్నాను సా- స్వామి. నేను ఇది మూడోసారి. ఫస్ట్ సంవత్సరం గుంటూరు నుంచి కూటమి ప్రభుత్వం గెలవాలని చెప్పేసి నడుచుకుంటా వచ్చా నేను.
ఓకే.
ఆ, లోకేష్ బాబు ఆ, గుంటూరు నుంచి లోకేష్ ఆ, నడుచుకుంటా విజయవాడ వచ్చాను నేను.
అక్కడ గుంటూరు నుండి నడుచుకుంటూ వచ్చారమ్మా ఇక్కడికి? ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఓకే.
గె- వచ్చినాక ఎమ్మంటే గెలిచింది, టీడీపీ గెలిచింది.
ఓకే.
నా ఎజెండా అదే అనుకున్నా నేను, పక్కా టీడీపీ.
ఓకే. ఎలా అనిపిస్తుంది మరి ఆ కూటమి ప్రభుత్వ అరేంజ్మెంట్స్ అవన్నీ ఓకేనా? పోలీసు వారి సహకారం ఓకేనా? ఇచ్చిన వసతులు, ఇటు ఫ్రీ ఫ్రీ వాటర్ కావచ్చు, అలాగే టాయిలెట్స్ ఏర్పాటు చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఎట్లా అనిపిస్తుంది? వారి యొక్క ప్రవర్తన తీరు ఎలా అనిపిస్తుంది అధికారులు?
అన్నీ బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి. వా ఫ్రీ వాష్రూమ్స్ బాగున్నాయి, పోలీసులు సహకార సహకారం బాగుంది, టాబ్లెట్స్ ఇస్తున్నారు, ఎక్కడికక్కడ అడుగుతున్నారు ఏం కావాలి అని చెప్పేసి, వాటర్ బాటిల్స్ చేతికి ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయి.
క్యూ లైన్స్ ఎలా అనిపిస్తుంది అమ్మా? క్యూ లైన్ అంతా రద్దీ ఏం లేదా? అంటే ఫ్రీగానే ముందుకు వెళ్తున్నారా? గైడెన్స్, పోలీసు గైడెన్స్ ఎట్లా ఉంది?
ఈరోజు ఈరోజు భక్తులు తక్కువ ఉన్నారు, రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఈ రోజు మాత్రం బాగానే ఉంది, బాగానే దర్శనం అవుతుంది.
ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఇంతకు ముందు లేవు.
ఓకే. ఏం అమ్మవారు మరి ఏం కోరుకుంటున్నారు?
అమ్మవారిని ఏం కోరుకుంటున్నారు? టీడీపీ ప్రభుత్వం బాగుండాలి, అందరం బాగుండాలి.